నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ video లో August మాసంలో 25 నుండి August 31 వరకు 2025 వార ఫలితాలు, గోచార వార ఫలితాలు ఈ video లో 4 రాసుల వారికి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశుల వారికి. ఇంతకుముందు 2 వీడియోలు రిలీజ్ చేసినటం జరిగింది, 4 4 రాసులు చొప్పున. ఇది చివరి 4 రాసులు ఈ video లో చెప్పటం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఖగోళంలో గ్రహాలు మిథునంలో గురు సంచారం చేస్తాడు ఈ మాసం అంతా. ఇక కర్కాటకంలో బుధ శుక్రులు, బుధుడు 31వ తేదీన సింహరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అయితే సింహరాశిలో కేతువు, రవి ఆల్రెడీ సంచారం చేస్తున్నారు, ఈ వారంలో కూడా చేస్తున్నారు. ఇక కన్యారాశిలో కుజుడు సంచారం చేస్తాడు. కుంభరాశిలో రాహు సంచారం చేస్తున్నాడు. ఇక మీనరాశిలో వక్రి శని కూడా సంచారం చేస్తున్నాడు. ఇది ప్రస్తుత ఖగోళ గ్రహ స్థితి, గోచార స్థితి. అయితే చంద్రుడు ఈ వారంలో సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. అయితే ఖగోళంలో గ్రహాలకి ఈ చంద్ర సంచారాలకి రాసులకి వాటి దృష్టి యుతి సన్మన్వత్వానుగుణంగా ఈ ఫలితాలు ఈ ధనుసు రాశి నుంచి మీనం వరకు ఎలా ఉన్నాయో ఈ video లో చూద్దాం. ముందుగా ధనుసు రాశి. ఈ ధనుసు రాశి నుండి చంద్రుడు 9, 10, 11, 12 రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు అనమాట. అయితే అనుకూల గ్రహాలు రాహువు, గురువు, శుక్రుడు, బుధ, కుజలు 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఇక ప్రతికూలంగా ఉండే గ్రహాలు ఏంటి అంటే కనుక శని, రవి, కేతు. అయితే చంద్రబలం వారం మధ్యలో బాగా ఫలిస్తుంది. ఎక్కువ గ్రహానుకూలత ఉంది వారంలో అనేది సూచిస్తుంది ప్రస్తుత గ్రహ స్థితులను బట్టి. ఇక వారం ప్రారంభానికి వారం చివరి రోజున కూడా కొంచెం అధమంగా ఉండొచ్చు ఫలితాలు. ఇక మధ్యస్థం అంతా కూడా బాగుంటుంది అనేది అంచనా. అయితే ఈ వారంలో వీరికి ఫలితాలు చూడాలంటే కనుక ఆర్థిక పరిస్థితులు స్థిరంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది ముఖ్యంగా. అయితే కొన్ని ఊహించిన ఖర్చులు కూడా ఎక్కువ వీరు నిర్వహించాల్సి రావచ్చు. కొన్ని అన్అవాయిడబుల్ ఎక్స్పెండిచర్ అనేది ఎదురవ్వచ్చు వీరికి అనేది సూచిస్తుంది. ఇక ఉన్నత విద్యకి మంచి అవకాశం ఉంది. విద్య జ్ఞాన విస్తరణపై దృష్టి పెడతారు ఎక్కువగా, ఎందుకంటే 9లో రవి సంచారం వలన అనేది చెప్పచ్చు. అయితే ఓపిక పట్టాలి ఎక్కువగా అనేది సూచిస్తుంది. రాత్రిళ్ళు వాహనాలు నడపటం అంత మంచిది కాదు, ప్రమాదాలు సూచిస్తున్నాయి. అవసరం లేకుంటే గనక, అంత అవసరం లేకుంటే గనక డ్రైవింగ్ అవాయిడ్ చేయండి, ప్రయాణాలకి దూరంగా ఉండండి ఈ వారంలో. ఇది ముఖ్య సూచనగా తీసుకోండి. వివాహ అవకాశాలలో అంతరాయాలు, నిశ్చితార్థం రద్దు అయ్యే కారణాలు పరిగణలోకి ఉంచండి ఈ వారంలో. ఎందుకంటే అవకాశాలలో వస్తాయి కానీ అంతరాయాలు కూడా కనిపిస్తున్నాయి. నిశ్చితార్థం కూడా దాకా వచ్చి కూడా అది రద్దయ్యే అవకాశాలు కూడా సూచిస్తున్నాయి. కాబట్టి ఇది ప్రజెంట్ గోచారంలో పరిస్థితి కాకపోతే జన్మ జాతకం నుండి కూడా సూచించాల్సిన అవసరం ఉన్న గోచారంలో అసలు బాగోలేదు కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక నూతన వెంచర్లకి, వ్యాపార వెంచర్లకి అయితే కనుక అవకాశం ఉంది. ప్రయాణాలకి అవకాశాలు ఉండొచ్చు, ప్రయాణాలు ఉంటాయి. అనవసర ప్రయాణాలను అయితే కనుక అవాయిడ్ చేయండి అదనపు జాగ్రత్త కోసం. ఎందుకంటే ప్రయాణాల్లో అంత అనుకూలతలు లేవు. ప్రయాణాలు సూచిస్తున్నాయి కానీ అంత అనుకూలతలు కనిపించటం లేదు. ఇక ఆర్థిక లాభాలు ఉన్నప్పటికీ కూడా పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా నిర్ణయం చేయాల్సి ఉంటుంది వీరు ఈ వారంలో. ఇక వివేకంతో ఉండటం చాలా ముఖ్యం ఈ వారంలో. లాభాలకి అవకాశం ఉంటుంది కానీ చాలా జాగరూకతతో వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక వైవాహిక జీవితంలో కూడా కొన్ని సవాళ్లను ఎదురయ్యేది ఉంటుంది. ఓపికతో పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా చర్చించుకోండి, పరిష్కరించుకోండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ విషయంలో. ఎందుకంటే కొందరి జాతకంలో వాళ్ళ జన్మ జాతకంలో కూడా ఇదే గోచార స్థితి లాగానే జన్మజాతకంలో గ్రహాలు, దశలు, అంతర్దశలు కూడా నడుస్తున్నాయి అంటే కనుక విచ్ఛిన్నానికి దారితీసే అవకాశం వివాహ బంధం అనేది సూచిస్తుంది. ఇక కుటుంబంలో కూడా ఆందోళన వాతావరణం సృష్టిస్తుంది. దీని కారణంగా మానసిక ఒత్తిడికి గురి అవుతారు. మానసిక ఒత్తిడి కూడా పెరిగే అవకాశం సూచిస్తుంది. ఇక కార్యాలయాల్లో ఒకరిని ప్రేమించిన వారుంటే గనక, ఎవరన్నా ప్రేమికులు కార్యాలయ ప్రాంగణంలో ప్రేమించి ఉంటే కనుక వాళ్ళతో సంభాషించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కార్యాలయానికి 3 వంతులు కాదు కదా, 99% వాళ్ళని దూరంగా ఉంచండి. అది మంచిదే సూచిస్తుంది. మీ ఇమేజ్ దెబ్బతినకుండా ఉంటుంది అనేది సూచించిన. ఉద్యోగంలో, వృత్తిలో గౌరవం, ప్రమోషన్కి కూడా గుర్తింపు రావచ్చు. ఈ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ పైన చిన్న ప్రేమ విషయాల్లో, కార్యాలయాల్లో చిన్న జాగ్రత్తలు తీసుకోండి, అంతరాయం కలగకుండా ఉండటానికి మిగతా విషయాలకి. అయితే కొంత పోరాటంకి అవకాశం సూచిస్తుంది, అది జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా వివాదాలు కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది, గ్యాసిప్స్ కొన్ని వాటికి అవకాశాలు. ఇక ఆరోగ్యం బాగానే ఉన్నా శారీరకంగా వైవాహిక జీవిత ఇబ్బందుల వలన మానసిక ఒత్తిడిని నిర్వహించాల్సి ఉంటుంది. ఎక్కువగా మానసిక ఒత్తిడి, అలసట. వారు ప్రారంభంలో సంతానం నుండి కొంత వ్యతిరేకత ఎదురవ్వచ్చు. ఏదో తప్పు జరగబోతోంది అనే భావన ఒత్తిడిని పెంచే సూచిస్తుంది ఈ ధనుసు రాశి వారికి వారి సంతానం నుండి. ముఖ్యంగా వాహన ప్రమాదాల విషయాలకి, సంతానం విషయాలకి, పెట్టుబడుల విషయంకి, కుటుంబ విషయాలకి, మానసిక ఒత్తిడికి తగు జాగ్రత్తలు అవసరంగా సూచిస్తుంది ఈ గోచారంలో ధనుసు రాశి వారికి. ఇక ఈ వారంలో వీరు శనివారం నాడు బిచ్చగాళ్లకు అన్నదానం చేసిన కొన్ని ప్రతికూలతలకి, కుజునికి ఆంజనేయునికి ఆరాధన చేసిన కొంచెం మంచి ఫలితాలకి కూడా సూచించటం జరుగుతోంది. ఇది ధనుసు రాశి వారి గురించి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే కొంచెం విషయాలలో మధ్యమంగా సూచిస్తుంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు చివరంత వరకు మనం చేసిన తర్వాత ధనుసు రాశి వారికి కొంచెం జాగ్రత్తలు ఎక్కువగా సూచిస్తున్నాయి. తదుపరి మకర రాశి. ఈ రాశి నుండి చంద్రుడు 8, 9, 10, 11 రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు చంద్రుడు. ఇక రెండవ భాగంలో అనుకూలంగా ఉంటాడు చంద్రుడు. మొదటి అర్ధ భాగంలో ఈ వారంలో కొంచెం ఉద్రిక్తతలు, మానసిక ఒత్తిళ్ళు వీటికన్నిటికీ కూడా అష్టమ సంచారం అంత అనుకూలం కాదు. స్టార్టింగ్ వారం మొదటి నుంచి సూచిస్తుంది అది. అయితే అనుకూలించే గ్రహాలు ఈ మకర రాశి వారికి ఒక్క బుధుడు మాత్రమే కొంచెం అనుకూలంగా ఉన్నాడు. మకర రాశి 1, 2, 3, 4, 5, 6, 7. ప్రతికూలంగా ఉండే గ్రహాలు ఏంటి అంటే కనుక రాహువు, శని, గురు, శుక్ర, రవి, కేతు, కుజ. మేజర్గా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి. చూద్దాం ఫలితాలకు ఎలా ఉంటాయో మరి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కనుక మకర రాశి వారికి ఆరులో గురు సంచారం అంత ఆరోగ్యానికి అనుకూలంగా ఉండదు. పాత సమస్యలు ఉన్నాయి కానీ లేదా దీర్ఘకాలిక సమస్యలు ఉంటే కూడా అవి మళ్ళీ తిరగబెట్టే అవకాశం సూచిస్తుంది ఈ వారంలో. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి ముఖ్యంగా. ఇక అష్టమంలో రవి సంచారం కూడా అంత అనుకూలం కాదు ఆరోగ్యపరంగా. ఇక సమతుల్య ఆహారం నిర్వహణ ఈ పద్ధతులు పాటించిన మంచి ఆరోగ్యానికి సూచించడం జరుగుతుంది. ఇక మానసిక ఒత్తిడికి వ్యాయామం సహాయపడుతుంది. శారీరక శ్రమ వీరికి అవసరం ఈ గోచార రీత్యా సూచిస్తుంది. శారీరక శ్రమ చేయండి, దానికి వ్యాయామం చేయండి, ఇంకోటి నడవండి, ఏదైనా సరే చేయండి ఈ ఆరోగ్య పరిస్థితులకి. ఇంకా ఈ వారంలో కెరీర్ పురోగతి అయితే బాగానే కనిపిస్తుంది. లాభాలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ శని అన్ని పనులలో సహనం మరియు జాగ్రత్తగా పనిచేసేదానికి ప్రోత్సహిస్తాడు కాబట్టి కష్టపడాల్సి ఉండొచ్చు కెరీర్లో, అంటే జాబులో, వృత్తిపరంగా జాబుల్లో, ఉద్యోగస్తులు పనిలోనూ ముఖ్యంగా సహోద్యోగులతో స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి కార్యాలయాల్లో వీరు. ఇక ఊహించని ఆదాయాలకి లాభాలకి అవకాశం రావచ్చు అనేది సూచిస్తుంది. ఆదాయం పెరిగేది ఉండొచ్చు అని వారాంతానికి ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే వారాంతం రోజున లాభస్థానంలో చంద్ర సంచారం ఉంటుంది కాబట్టి ఎక్కువ రాబడి ఆదాయం పెరిగేది, లాభాలకి అంత శుభసూచకంగా కనిపిస్తుంది. ఇక విద్యార్థులకి ఈ వారి వారి అధ్యయనాలపై దృష్టి లేకుండా ధ్యాస వేరే మళ్ళీపోతుంది. దీని మూలంగా ప్రతికూల ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఉంటుంది. కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. వీరిని ఆ వేరే ధ్యాస మళ్ళించి ఆ ధ్యాస నుండి మళ్ళించి వారిని సరైన దారిలో పెట్టే కేర్ అవసరం వీరికి అనేది సూచిస్తుంది. ఇక కుటుంబ పరంగా, స్నేహితుల పరంగా సంబంధాలు దెబ్బతినేదానికి ఆస్కారం కనిపిస్తుంది. జాగ్రత్తగా సంభాషించండి. ఇవన్నీ కూడా ప్రస్తుతానికి తక్కువ పరిధిలో, అంటే ఎక్కువ కాలం నిలబడేవి కాదు కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సంబంధాలకి బాగుంటాయి అనేది సూచించటం. ఈ వారంలో వీరు ఏదేమైనా ఆచితూచి ముందుకు సాగాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా, విద్యార్థుల విషయంకి, ఖర్చుల విషయంకి, ప్రయాణాల విషయాలకి, కుటుంబ విషయాలకి, కార్యాలయ విషయాలకి, ఇలా మేజర్గా చాలా విషయాలకి జాగ్రత్తగా అవసరం కాబట్టి ఈ వారంలో వీరు చాలా జాగరూకతతో వ్యవహరించండి అనేది సూచన. ఈ వారంలో వీరు శనివారం నాడు వికలాంగులకి బియ్యం దానం చేయటం కానీ, గురునికి శనగల దానం గుడిలో పంచిపెట్టినా కానీ దానం ఇచ్చినా కానీ పర్వాలేదు అనేది కొంచెం ప్రతికూల ఫలితాలకి సూచించటం జరుగుతుంది. ఇది ఈ మకర రాశి వారి గురించి. ఇక కుంభరాశి. రాశి నుండి చంద్రుడు 7, 8, 9, 10 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది ఈ వారంలో ఈ కుంభరాశి వారికి. ఇక అనుకూల గ్రహాలు ఎలా ఉన్నాయి అంటే కనుక గురువు అనుకూలిస్తున్నాడు, బుధుడు అనుకూలిస్తున్నాడు, బుధ శుక్రుడు కూడా అనుకూలిస్తున్నాడు.
కుంభరాశికి శుక్రుడు కొంచెం ప్రతికూలంగా ఉంటాడు 6లో. అయితే ప్రతికూల గ్రహాలు ఏంటంటే గురు బుధ మీద ఉంది. చంద్రబలం స్టార్టింగ్లోనూ వారాంతం ప్రారంభం రోజున, వారం చివరి రోజున కూడా చంద్రబలం అయితే కొంచెం మిశ్రమంగానే కనిపిస్తుంది. ఇక గురువు మీదే ఆధారపడి ఉంటుంది ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో, ఈ వారంలో. ఇక ప్రతికూలంగా అయితే కనుక రాహువు, కేతువు, రవి, శుక్ర, చంద్రబలం వారంలో సామాన్యంగా ఉంటుంది. ఇక వివరాలు చూద్దాము. సాధారణంగా కంటే కూడా కొంచెం మెరుగ్గానే కనిపిస్తున్నాయి. కొన్ని విషయాలలో అయితే మాత్రం కొంచెం అధమంగా కనిపిస్తుంది. ప్రథమంగా చెప్పాలంటే కనుక విద్యార్థులకి ఈ వారంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఫలితాలకి మంచి విజయం పొందేది సూచిస్తుంది. పోటీ పరీక్షల్లో మంచి విజయం లభిస్తుంది. ఈ వారం అంతా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. సంతానంతో బాగుంటుంది, అభివృద్ధి ఉంటుంది, సంతాన అభివృద్ధి ఉంటుంది. ఇక గురువు 5లో సంచారానికి ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తారు వీరు. ఇక కోర్టు విషయాలకి వాయిదా మంచిది. వీరికి ఏమన్నా కోర్టు సమస్యలు ఉంటే కనుక వాటికి ఈ వారం మీ కెరీర్లో ముందుకు సాగడానికి పెద్దల గురువుల అనుగ్రహం కొంచెంగా తగ్గేది ఉంటుంది. వేరే గ్రహాల దృష్టిలు వీటికి మూలంగా అనేది సూచిస్తుంది. ఇక రాశిలోనే రాహు సంచారం, 7లో కేతు రవి సంచారం కాబట్టి ఇక ప్రతికూల ఆలోచనలకి గురవుతారు. కొన్ని నెరవేరని కోరికలు కూడా చిరాకు పడేది ఎక్కువగా అవకాశం ఉంటుంది. పనిలో సీనియర్స్తో కానీ ఇంటిలో పెద్దవారితో కానీ వాదనలు అవాయిడ్ చేయాలి. కొన్ని ఇబ్బందులున్నా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. గురు బలం ఉంది కాబట్టి కొన్ని ఇబ్బందులను అధిగమిస్తారు, దాటుతారు అనేది చెప్పచ్చు. ఇక వాణిజ్యపరంగా మంచి అనుకూలంగా ఉన్న విదేశీ వ్యాపారాలకైతే కనుక వాటిల్లో పెట్టుబడి పెట్టడానికి కూడా ఆచితూచి నిర్ణయం చేయాల్సి ఉంటుంది. అంత త్వరిత నిర్ణయాలు తీసుకోకండి. ఖర్చులు అధికం సూచిస్తున్నాయి కాబట్టి కొంచెం నిదానించండి అనేది సూచన. ఇక ప్రయాణాలకైతే కనుక కొంత ఇబ్బందికరంగా కనిపిస్తుంది. ఇక ఆహార విషయాలకి ఆరోగ్య విషయాలకి అయితే కనుక కొంత మెరుగ్గా ఉన్నా కూడా జాగ్రత్త మాత్రం అవసరం అనేది సూచిస్తుంది. బయట ఫుడ్ అవాయిడ్ చేయండి సాధ్యమైనంత వరకు అనేది సూచిస్తుంది. ఇక ఈ వారం ఆర్థికంగా సంపాదన, డబ్బు మొత్తానికైతే పొందుతారు. కానీ సంతోషంగా ఉండేది లేకుండా ఏదో ఒక నిరాశకి లోనయ్యేది సూచిస్తుంది గ్రహ గోచారం. ఇతర గ్రహాల స్థితిగతులను బట్టి అవసరాలకి సరిపడే మనీ అందుకోలేకపోవచ్చు ఈ వారంలో. ఆదాయం అయితే ఉంటుంది, కానీ వారి అవసరాలు అంతకు మించిగా కనిపిస్తాయి, ఉంటాయి వారికి అనేది సూచిస్తుంది. అవివాహితులకి వివాహ అవకాశం రావచ్చు. గృహంలో శుభకార్యాలకి సూచిస్తుంది.
జీవిత వ్యాపార భాగస్తులతో కొంత సఖ్యత ఉంటుంది ఈ వారంలో. రుణ భారాలు తగ్గేది కూడా కనిపిస్తుంది. ఆదాయం బాగానే ఉంటుంది. రుణాలు తిరిగి చెల్లించే దానికి కూడా స్తోమత ఉంటుంది. కానీ ఇంకా వీరి అవసరాలకి ఇంకా ఎక్కువగా ఉంటుంది. స్నేహితులతో అయితే బాగానే ఉంటుంది ఈ వారంలో. సంతానం వలన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి ఎక్కువగా. వారి వృద్ధి కనిపిస్తుంది. ఒక వారికి వారి సంతానం వలన వృద్ధి ప్రయోజనాలు ఉంటాయి. వారి వృత్తి ఉద్యోగాలలో కూడా కొంత మెరుగుదల కనిపించవచ్చు అనేది సూచిస్తుంది. సామాజిక గౌరవం ఉంటుంది. అయినా రాశిలో రాహు, 7లో రవికేతులు సంచారం, ఇది కొంత ఇబ్బందులను కలిగించేదిగా ఉండొచ్చు అనేది చెప్పచ్చు గట్టిగా. ఇక మాట మీద కొంత కంట్రోల్ అవసరం, ఓర్పుగా ఉండాలి సంబంధాలకి అనేది సూచిస్తుంది. ఇక ఈ రాశిలో రాహువు, 7లో రవి సంచారానికి పితృదేవత ఆరాధనలు కూడా చేసుకున్న ఈ ఇంకా మంచి ఫలితాలు, శుభ ఫలితాలకు ఆస్కారం ఉంటుంది అనేది చెప్తారు దీని మీద. ఇక వీరు ఈ వారంలో అమ్మవారి ఆరాధన, లలితా సహస్రనామ పఠనం, రాహుకేతు రవిలకు పరిహారం లేదా మంత్రస్తోత్ర పఠనం శ్రేయస్కరంగా సూచించడం జరుగుతుంది. ఇష్టదైవారాధన మించినది ఇంకా అంతకన్నా వేరేది ఏమీ లేదు. ఇష్టదైవారాధన, నిత్య దైవారాధన అనేది కూడా శుభ ఫలితాలకి సూచకంగా ఉంటుంది. ఇక చివరిగా మీనరాశి. ఈ వారంలో చంద్రుడు 6, 7, 8, 9 భావాల మీదుగా సంచారం చేస్తాడు మీనరాశి నుండి. ఇక అనుకూల గ్రహాలు ఏంటంటే కనుక 5లో గురు, 5లో బుధ శుక్రులు అనుకూలంగా ఉంటారు. 6లో రవి కేతు అనుకూలంగా ఉన్నారు. ఈ 4 గ్రహాలు అయితే బాగా యోగించేది కనిపిస్తుంది. ఇక ప్రతికూలంగా ఉండే గ్రహాలు ఏంటంటే రాశిలో శని, 4లో గురు, 7లో కుజ, 12లో రాహు. ఇక చంద్రబలం మధ్యస్థంగా ఉంటుంది. వారం ప్రారంభ దశల్లో అంటే మొదటి అర్ధ భాగంలో చంద్రుడు చాలా అనుకూలంగా ఉంటాడు. రెండవ అర్ధ భాగంలో కొంచెం నెగిటివ్ ఫలితాలే సూచిస్తున్నాయి. ఇక ఈ వారంలో వీరి ఆర్థిక స్థితి చెప్పుకోవాలంటే కనుక రుణబాధలు తగ్గేంత ఆదాయం ఉంటుంది. రుణబాధలు తీర్చుకుంటారు కొంతవరకు, ఆదాయం బాగుంటుంది కాబట్టి. ఇక వాణిజ్యపరంగా లాభాలు ఎక్కువగా పొందేది సూచిస్తుంది. ఇక దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి లేదా విదేశీ సంబంధిత లాభాలు కూడా ఆ విధంగా కూడా ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. ఇక సంతానం వలన ఆనందం, వారి వృద్ధి, సంతానానికి ఉద్యోగ అవకాశాలు సంభవించేది కూడా ఉండొచ్చు.
మానసికంగా ఆనందం, తృప్తి పొందేది ఉంటుంది సంతానపరంగా అని చెప్పచ్చు ఈ వారంలో. ఆరోగ్యపరంగా బాగుంటుంది. అయితే ఖర్చులు మాత్రం అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. కోర్టు కేసెస్ ఈ వారంలో అనుకూలం లేదు, వాయిదా మంచిది. సిబ్లింగ్స్ తోటి, బంధుమిత్రులతోటి కూడా చాలా బాగుంటుంది. సామాజిక గౌరవం ఉంటుంది ఈ వారంలో. కుటుంబ బాధ్యతలను చాలా చక్కగా నెరవేరుస్తారు. ఇంటిలో గౌరవం పొందుతారు, అందరి మన్ననలు పొందుతారు, వారి గుర్తింపు గౌరవాలు పొందుతారు. ఈ విధమైన గుర్తింపు, వారి గౌరవాలు వీరికి వారందరూ కూడా మేము గుర్తిస్తారు కాబట్టి మీ అంకిత భావంకి, కృషికి, శ్రమకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ మీ అభివృద్ధికి ఎంకరేజ్మెంట్గా ఉంటాయి. మీకు చాలా మానసిక ఆనందాన్ని ఇస్తాయి అనేది సూచిస్తడం జరుగుతుంది ఈ వారంలో. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశం కూడా ఉంది, వారికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగంలో ఉన్నతాధికారులతో అయితే కనుక సఖ్యతగా ఉంటారు, ఆదాయం పెరుగుతుంది. అయితే తోటి వారి ముందు కొంత అవమానాలకు ఆస్కారం సహోద్యోగుల వలన, ఇతరుల ముందు, ఎందుకంటే కొన్ని గ్యాసిప్స్కి అవకాశం ఉంది కాబట్టి ఈ ఒక్క చిన్న సవరణని గుర్తుపెట్టుకోండి అనేది సూచన. విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్లో బాగా అనుకూలంగా ఉంది. పంచమంలో శుక్రబుధులు ప్రతి అధ్యయనాన్ని కూడా విషయాన్ని అర్థం చేసుకుంటారు చాలా సున్నితంగా, నిశితంగా. భవిష్యత్తుకై శ్రమిస్తారు. విద్యలో చాలా వీరికి ఈ అవకాశం ఉంటుంది ఈ వారంలో మంచి నాలెడ్జ్ పొందటానికి అనేది సూచిస్తుంది. ఇక రాహు 12లో ఎక్కువగా ఖర్చులు సూచిస్తాడు, ప్రయాణాలు సూచిస్తాడు, స్థానచలనానికి సూచిస్తాడు. 7లో కుజుడు దంపతుల మధ్య చాలా ఓర్పుతో ఉండేదానికి సూచిస్తాడు. ప్రమాదాలకు కూడా అవకాశం, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాలకి, ఈ ఇప్పుడు చెప్పుకునే విషయాలకి. ఇక ప్రేమికులకైతే కనుక బాగుంటుంది. అయితే కొన్ని వాదనలకు అవకాశం వారి మధ్య కూడా, కాబట్టి ఆచితూచి వారితో ప్రసంగించుకోవాలి. 4లో గురు సంచారం అంత అనుకూలంగా లేదు ఈ మీనరాశి వారికి. గురుబలం పొందేందుకు గురువులను గౌరవించండి. గురు దక్షిణామూర్తి ఆరాధన చేయండి. వృద్ధాశ్రమాలకి విరాళంగా సేవలు అందించండి. ఈ విధమైన చర్యలు మూలంగా గురు బలం పొందేందుకు అవకాశం ఉంటుంది మంచి ఫలితాలకి, ప్రతికూల ఫలితాలకి ఎక్కువగా. ఎందుకంటే గురు ఈ ఈ మీనరాశి వారికి అనుకూల గ్రహం అసలు మామూలుగా అయితే గనక, కానీ 4లో అంత అనుకూలం లేదు కాబట్టి వీరికి ఈ వారంలో గురుబలం లేదు అనేది. ఈ వారం అనే కాదు, 4లో గురువు ఉన్నంతకాలం అదే ఎంతవరకు ఏప్రిల్ మే 26 వరకు కూడా కొంత అనుకూలం లేదు. రేపు అక్టోబర్ నవంబర్లో అతిచారం వలన కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు అప్పుడు మంచి ఫలితాలకు అవకాశం ఉంటుంది. గురుబలం బాగుంటుంది అప్పుడు. అందాక గురువుని బలం పెంచుకోవటానికి వీరు ఈ ఉపశమనాలు చేసుకుంటూ ముందుకు సాగాలని సూచన. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.